డైరెక్టర్ ఆత్మ నెల్లూరుగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ ఇందుకూరుపేట మండలానికి మేము ఈ ప్రకృతి వ్యవసాయం మీద శిక్షణ ఇచ్చేదానికి వచ్చాము. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే మన కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని సూచనలు వచ్చాయి. ఈ ప్రకృతి వ్యవసాయం మీద మనము బాగా ఫోకస్ చేయాలి, మన కమ్యూనిటీకి ఒక విషరహిత కాలుష్య రహితంగా ఉండే పంట అందించాలి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా మనము వ్యవసాయం చేసేటప్పుడు ఎరువులతో పాటుగా ఈ పురుగు మందులు కానీ తెగులు మందులు కానీ ఇవి ఎక్కువగా వాడుతూ ఉన్నాం. అంటే కెమికల్స్ అనేవి, ఈ కెమికల్స్కి కూడా మనం బాగా అలవాటు పడిపోయాము. ఈ ఇప్పుడు వీటి వల్ల మనకి నేల నేల కాలుష్యంతో పాటు నేల హెల్త్ పాడైపోతూ ఉంది, అంటే నేల ఆరోగ్యం పాడైపోతూ ఉంది. దాంతోపాటు మానవుల ఆరోగ్యం కూడా పాడైపోతూ ఉంది. కాబట్టి నెమ్మదిగా మనము ప్రకృతి వ్యవసాయం వైపు మరలాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఒకప్పుడు ప్రకృతి వ్యవసాయం అంటే ఒకప్పుడు మనం చేసిందే, మన ముందు తరాల వాళ్ళందరూ కూడా ఏ కెమికల్స్ ఎరువులు కానీ మందులు కానీ వాడకుండా చేసిన వ్యవసాయమే ఇది, మనకేం కొత్త కాదు. ప్రకృతి వ్యవసాయం అంటే ముందు తరాల వాళ్ళు చేసిందే. కానీ రాను రాను మనకి జనాభా ఎక్కువయ్యే కొద్దీ ఆహారం ఉత్పత్తి ఎక్కువ కావాల్సి వచ్చినప్పుడు కొన్ని మా కెమికల్స్ ఎరువులు వాడాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు ఏమైందంటే రాను రాను ఆ ఎరువులే మనము అధికంగా వాడడము, తర్వాత పురుగులు తెగుళ్ళు కంట్రోల్ చేయాలంటే మా గబుక్కున షాప్కి వెళ్ళి మందులు తెచ్చుకోవడము, ఈ రకంగా మనకు మనమే ఎక్కువగా మందులు వాడడం అలవాటైపోయి దాని ద్వారా మన ఆరోగ్యాలు నేల ఆరోగ్యం అంతా పాడైపోతుంది. కాబట్టి క్రమేపీ మనము ప్రకృతి వ్యవసాయం వైపు వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి దీని గురించి మాకు ఈ కేంద్ర ప్రభుత్వం వాళ్ళు కొన్ని ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇవ్వమని చెప్పారు. దానిలో భాగంగానే మేము ఇక్కడ ఈ ఇందుకూరుపేట మండలానికి వచ్చాము. దీ బీపీఎం వారి సహకారంతో, ఏపీఎం వారి సహకారంతో ఇక్కడ ఈ మీటింగ్ అరేంజ్ చేశాం.